హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు నేను క్యారెట్ హల్వా చేశానండి. క్యారెట్ హల్వా అంటే నార్మల్ క్యారెట్స్తో కాదు, ఇవి వింటర్ సీజన్లోనే దొరుకుతాయి red carrots. So carrot halwa అంటే ఈ క్యారెట్స్తో చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఒక అర కేజీ క్యారెట్స్ అనేవి తీసుకున్నాను, రెడ్ క్యారెట్స్. అవి మొదల చివర కట్ చేసేసుకుని పైన తొక్క తీసేసి క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలాంటి గ్రేటర్ ఒకటి తీసుకొని మనం క్యారెట్స్ని అలా పెద్ద పెద్ద హోల్స్ ఉన్న చోట గ్రేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల తురుము అనేది పెద్ద పెద్దగా వస్తుందన్నమాట. అదే మీ దగ్గర వెజిటేబుల్ గ్రేటర్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. బట్ ఏది చేసినా తురుము అనేది పెద్దగా రావాలి. మీరు కుక్కర్లో వేస్తే మాత్రం కిచడీలా అయిపోద్ది. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఘీ అనేది యాడ్ చేసుకొని మనం గ్రేట్ చేసిన క్యారెట్ తురుము అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. మంచిగా కుక్ అవ్వాలి. మనం పట్టుకుంటే క్యారెట్ తురుము అనేది ఉడికిపోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీరు కుక్ చేసుకోండి. ఇక్కడ మంచిగా కుక్ అయిందండి. ఒకసారి నేను చెక్ చేస్తున్నాను. చెక్ చేసి చూస్తే మీకు మెత్తగా కుక్ అయిపోవాలన్నమాట. అలా వెల్ కుక్ అయిన తర్వాత మీరు ఇందులో ఫుల్ ఫ్యాట్ మిల్క్ అర లీటర్ పోసుకోవాలంటే రెండు కప్పులు అర లీటర్ పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది అవైలబుల్ లేకపోతే లీటర్ పాలని అర లీటర్ పాలు వరకు బాయిల్ చేసుకొని అప్పుడు అర లీటర్ పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ హల్వాకి పాలు అనేవి ఎంత చిక్కగా ఉంటే ఈ హల్వా అనేది అంత టెక్చర్ బాగుంటుంది అనమాట. సో అలా బాయిల్ అయిన తర్వాత ఇందులో నేను సాఫ్రాన్ అనేది యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఒకవేళ మీ దగ్గర లేకపోతే అవాయిడ్ చేసేసేయండి. ఇక్కడ సాఫ్రాన్ వేస్తే మంచి ఫ్లేవర్ అనేది మంచి టెక్చర్ అనేది వస్తుంది అనమాట. ఈ క్యారెట్స్ మంచి కలర్లో ఉంటాయి కాబట్టి హల్వా మంచిగా ఉంటుంది. సో మంచిగా థిక్ అయ్యే వరకు కూడా మీరు కుక్ చేసుకోవాలి. ఇలా థిక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక one to two tablespoon ghee అనేది యాడ్ చేయాలి. ఇక్కడ మనం ఫస్ట్ నుంచి హల్వా ప్రిపేర్ అయ్యే వరకు కూడా లాస్ట్ వరకు మధ్య మధ్యలో three to four times ghee అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ హల్వాకి ఘీ అనేది ఉంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో ఒక యాభై గ్రాములు పచ్చికోవా వేస్తున్నాను నేను. ఈ పచ్చికోవా వేయడం వల్ల మనకి స్వీట్ షాప్ స్టైల్ కానివ్వండి, వెడ్డింగ్లో వేసే హల్వా టైప్ అయితే వస్తుంది అనమాట. మంచి టేస్ట్ అనేది వస్తుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇందులో అది మెల్ట్ అయిన తర్వాత కోవా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కార్డమమ్ పౌడర్, యాలక పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకుని మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను హాఫ్ కప్పు షుగర్ అనేది వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ షుగర్ సరిపోలేదు అంటే టేస్ట్ చూసిన తర్వాత మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీకు ఎంత టేస్ట్ కావాలని అంత. కానీ కరెక్ట్గా హాఫ్ కప్ అనేది షుగర్ అనేది సరిపోతుంది అనమాట, హాఫ్ కప్ షుగరు. సో మంచిగా మెల్ట్ అయ్యే వరకు ఉండి కొంచెం థిక్ అయ్యే వరకు ఉండాలి, ఎందుకంటే షుగర్ వేసిన తర్వాత హల్వా అనేది లూజ్ అవుతుందండి. సో ఒక సెవెన్ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు ఒక నాలుగు table spoon dry fruits cut చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోండి. మీ ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మళ్ళీ one to two tablespoon ghee అనేది యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా, అలా మీరు మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే ఈ హల్వాకి మంచి టెక్చరు, మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో పర్ఫెక్ట్ కన్ కన్సిస్టెన్సీ అండి. టర్న్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే. పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవడమే. చాలా ఈజీ. అండ్ ఈ రెడ్ క్యారెట్స్తో మాత్రమే హల్వా అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. నార్మల్ క్యారెట్స్తో కూడా చేసుకోవచ్చు, బట్ ఈ వింటర్ సీజన్లో దొరికే ఈ రెడ్ క్యారెట్స్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన పక్కా కొలతల్లో మీరు చేస్తే హల్వా అనేది చాలా బాగుంటుంది. సో ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ షార్ట్స్లో కూడా కొన్ని రెసిపీస్ పెడుతున్నాను, అది కూడా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. అలాగే ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.